హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చి ప్రాన్స్ ఫ్రై అండి. సూపర్ టేస్టీ అనమాట. దీనికి కావాల్సినవి రొయ్యలు. మీరు ఇలా ఆగలేసినవి అయినా తీసుకోవచ్చు, పచ్చి అయినా కూడా వాడుకోవచ్చు. 3 ఉల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, హాఫ్ స్టార్ పువ్వు అండ్ లవంగం, 1 ఇలాచి. ఇదంతా పౌడర్ చేసుకోవాలండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఆ రెండు వేగిపోయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుందండి. ఇలా హాఫ్ కుక్ చేసిన రొయ్యలు అయితే తొందరగా అయిపోతుంది. అలాగే నార్మల్లీ అయితే కొంచెం టైం పడుతుంది అన్నమాట. ఎందుకంటే వాటర్ రిలీజ్ అవుతుంది, వాటర్లో కుక్ అవ్వాలి. ఆనియన్స్ మగ్గిపోయాక కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని కలిపేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన క్లిప్ మిస్ అయిందనమాట. ఇలా బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలండి, అస్సలు పచ్చి వాసన అనేది ఉండకూడదు. ఇలా ఎర్రగా ఫ్రై అయితేనే మనకి ప్రాన్స్ ఫ్రై అనేది చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. ఆనియన్స్ అదే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయాక ప్రాన్స్ అంటే రొయ్యలు కూడా వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న మసాలా పొడి, గరం మసాలా, అలాగే కారం, పసుపు, ఉప్పు కూడా వేసుకొని సరిపడంత మంచిగా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. మీకు మామూలు పచ్చి రొయ్యలు తీసుకున్నట్లయితే కుక్ చేయని అవి మనం ఇలా వేగించేటప్పుడు వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి అందులో కలిసిపోతాయి, ఆ వాటర్తో ఉడికిపోతాయి. కానీ ఇలా హాఫ్ బాయిల్ చేసిన రొయ్యలు అనేవి వాటర్ మనం తీసేస్తాం కాబట్టి ఇవి ఇంకా ఉడకాలి కాబట్టి కొంచెం అంత వాటర్ వేసి సిమ్లో పెట్టి మగ్గించుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్, ఒక 15 మినిట్స్ అనమాట. జస్ట్ 15 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత సూపర్గా కలర్ఫుల్గా ఉందో ప్రాన్స్ ఫ్రై. దీని కాంబినేషన్ సాంబార్ ఆర్ రసం ఏదైనా చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగా ఫ్రై చేసుకోవాలండి, అస్సలు తడి అనేది లేకుండా. నేను ఫస్ట్ టైం చేశాను, చాలా సూపర్గా వచ్చింది. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నా దగ్గర కొత్తిమీర లేక నేను కొత్తిమీర వేసుకోలేదు. చూడండి ఎంత super super tasty tasty and prawns fry ready అయిపోయింది. రొయ్యల వేపుడు. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.